కలలు నిజమవుతాయా? అసలు మనందరి కలలు ఎప్పుడోసారి వస్తూనే ఉంటాయి. అప్పుడప్పుడు కొంతమంది అసలు నా కలలే రావండి అని, కానీ అది నిజం కాదు. ఒక వ్యక్తి ఎవరైనా కలలు రావడం లేదంటే అది అబద్ధమైన ఉండాలి, లేదా వచ్చిన కల అతను మర్చిపోతుంటాడు. కొంతమంది కలలు వస్తాయి కానీ మర్చిపోతూ ఉంటారు. అయితే వాస్తవానికి ఏంటంటే పూర్వకాలంలో కలలుగా వస్తే అవి నిజమని నమ్మి చాలా మంది ఆ కలలో వచ్చిందని, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి పూర్వకాలంలో దేవుడు కనబడితే దేవాలయం టెంపుల్ కట్టించాలి అని చెప్పాడు అనుకోండి, ఈయన పాపం అది నిజమని చెప్పేసి ఆ ఊర్లో గుడి కట్టించేవాడు. ఇలా ఆ కలలు బట్టి వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకున్నారు. ఇంకా కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఒక పిల్లవాడికి ఆ కుక్క కరిచినట్లు కలలు వచ్చింది అనుకోండి, మరుసటి రోజు దానికి కుక్క భయం ఏర్పడింది, డాగ్ ఫోబియా. అంటే కలలను బట్టి జీవితం కూడా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మారేదానికి అవకాశం ఉంది. ఇవి కొంతమంది ఇంకా ఏం చెప్తారంటే కలలు భవిష్యత్తుని సూచిస్తాయి. అంటే మనకి ఏదైనా కల వస్తే నీకు ఏదో యాక్సిడెంట్ అయ్యి చనిపోతారు మీకు తెలిసిన వాళ్ళని అంటే నిజమని అనుకుంటారు. వాస్తవానికి కలలు నిజం కావడం అనేది శాస్త్రీయంగా అది పూర్తిగా అవాస్తవం, అలాంటి జరిగేదానికి అవకాశం లేదు. ఇది భవిష్యత్తు సూచన అనేది కూడా అవాస్తవమే. ఇంకా ప్లేటో అనేవాడు ఏమనేవాడంటే దుష్టులు నిజంగా చేసే పనులు మంచి మనుషులు కలల్లో సరిపుచ్చుకుంటారు. అంటే ఒక విలన్ ఉన్నాడు అనుకోండి, ఒక దుర్మార్గుడు, వాడు నిజంగా ఏమైనా మర్డర్ చేయడమో రేప్ చేయడమో చేస్తాడు. కానీ మంచి మనుషులు అవి చేయలేరు. కాబట్టి వాళ్ళు కలలో ఆ విధంగా వచ్చి సాటిస్ఫై పొందుతారు, ఎవరినో ఏదో చేసినట్టు అట్లా. అలాగే ఫ్రాయిడ్ ఏమనేవాడంటే తీరని కోరికలను కలలు తీరుస్తాయి. అంటే మనకు జీవితంలో ఏదో ఫర్ ఎగ్జాంపుల్ నాకు డాక్టర్ కావాలని ఉంది, లేదా అమెరికా వెళ్ళాలని ఉంది, ఒక సాఫ్ట్వేర్గా పోయి యుఎస్కి వెళ్ళాలని ఉంది, నిజంగా నేను అది సాధించలేను. కాబట్టి ఒక్కోసారి కలలో ఆ విధంగా డాక్టర్ అయినట్లు, ఏదో ఆపరేషన్ చేసినట్టు, లేదా అమెరికా వెళ్ళినట్టు, అక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసినట్టు, కనీసం కలలో అది వచ్చి అతను ఎంతో కొంత సైకలాజికల్గా తృప్తి పొందుతుంటాడు. కాబట్టి ఇవన్నీ తీరని కోరికలను తీరుస్తాయనేది ఫ్రాయిడ్ యొక్క సిద్ధాంతం. ఆ ఒక పిల్లవాడు ఆ సమోసాలు అంటే అతనికి ఇష్టం, కానీ వాళ్ళ మమ్మీ అవి అజీర్ణం చేసి స్టమక్ అప్స్ అని చెప్పేసి సమోసాలు పెట్టడం లేదు. కాబట్టి వాడు ఏంటంటే నిద్రలో అబ్బా ఎన్ని సమోసాలు ఎన్ని సమోసాలు ఎంత రుచిగా ఉన్నాయని చెప్పేసి కలవరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మన మనసులో ఉండే కోరికలు నిజంగా మనం తీర్చుకోలేనప్పుడు అవి కలల రూపంలో వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి వాస్తవానికి మనం సామాన్యంగా ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతాం. ప్రతి మనిషి కూడా మినిమం సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ నిద్రపోతాడు. కలలు అనేది దాంట్లో వన్ ఫోర్త్ టైం కలలు వస్తుంటాయి. అంటే మనకి ఎనిమిది గంటలు ఉన్నాయంటే టూ అవర్స్, అంటే రెండు గంటల పాటు మన నిద్రలో ప్రతి ఒక్క వ్యక్తి కలల్లోనే ఉంటాడు. కానీ తెలియదు అది. తెల్లవారు లేచిన తర్వాత ఏదో కల వచ్చినట్టు కొంతమందికి వేగంగా గుర్తుంటుంది, కొంతమందికి చాలా డీటెయిల్గా గుర్తుంటుంది. ఒక్కొక్క కల ఐదు నుంచి పది నిమిషాలు ఉంటుంది. రాత్రి గడిచే కొద్దీ ఆ కల యొక్క డ్యూరేషన్ అనేది పెరుగుతుంది. అంటే ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా కల వస్తుంది. నిజంగా అసలు మనకు భయం వేస్తుంది, కలలో ఏదో జరిగినట్టు, ఫైటింగ్ జరిగినట్టు, ఎవరు వచ్చి మనం పొడిచినట్టు, మనం పరిగెత్తుకుంటూ పోయినట్టు, రైల్వే స్టేషన్కి వెళ్ళినట్టు, రైలు అప్పుడే ట్రైన్ మిస్ అయినట్టు, రకరకాలు మనకేం తెలియదు. వాస్తవానికి తెల్లవారు అంత ఆశ్చర్యంగా ఉంటుంది. కాబట్టి ఈ కళలను బట్టి కూడా ఒక్కోసారి మనకు రాత్రి కూడా నిజంగా జరిగిన అనుభూతి పొంది భయం వేస్తూ గుండె దడ కూడా వస్తుంటుంది. ఒకసారి వెంటనే మెలకువ వచ్చేస్తూ ఉంటుంది.
గాఢ నిద్రలో కలలు గాఢ నిద్రలో కలలు ఎక్కువ వస్తాయి. అంటే మిడ్ నైట్ పన్నెండు తర్వాత పన్నెండు నుంచి నాలుగు ఐదు గంటల మధ్య సమయంలో కలలు ఎక్కువ వస్తాయి. అలాంటి కలలు బాగా గుర్తుంటాయి. మనం పడుకున్న వెంటనే వచ్చే కలలు పెద్దగా గుర్తుండవు, కానీ గాఢ నిద్రలో వచ్చిన కలలే మనకు గుర్తుంటాయి. కాబట్టి ఒకసారి ఏమవుతుంది, నిత్య జీవితంలో మనకి ఏదైనా సమస్యలు ఉంటే కుటుంబంలో కానీ, లేదా భార్యాభర్తల గొడవలు కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యలే మన కళ్ళు కనబడుతుంటాయి. ఇలాంటివన్నీ కూడా మనం వస్తూ ఉంటాయి. అలాగే కళల్లో సైకాలజీ ప్రకారం మేనిఫెస్ట్ కంటెంట్, లేటెంట్ కంటెంట్ రెండు ఉంటాయి. అంటే మేనిఫెస్ట్ కంటెంట్ మనకు కనబడేది. ఒక వ్యక్తి అంటే రోజు రైల్వే స్టేషన్కి వెళ్తాడు, ఇది సికింద్రాబాద్ వెళ్ళాలి, ఈ నెల గోదావరి ఎక్స్ప్రెస్ అప్పుడే మిస్ అయిపోతాడు, ప్రతిరోజు ఇదే కల వస్తుంది. ఇలా స్టేషన్కి వెళ్ళడం, గోదావరి ఎక్స్ప్రెస్ మిస్ కావడం ఏంటో అతనికి అర్థం కాదు. ఇది మేనిఫెస్ట్ కంటెంట్ అంటే అంటే తన కలలో కనబడే విషయం. కానీ దీని వెనకాల సైకలాజికల్ సైకో అనాలిసిస్ ప్రకారం ఏంటంటే లేటెంట్ కంటెంట్ ఒకటి ఉంటుంది. అది కేవలం సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు దీనిలో ఈ డ్రీమ్ అనాలిసిస్ అనే దాంట్లో కొంచెం అనుభవం ఉన్న వాళ్ళే చేయగలరు. అంటే వాస్తవానికి ఏం జరుగుతుందంటే ఈ వ్యక్తి జీవితంలో ఏదో జస్ట్ కొద్దిలో మిస్ అవుతున్నాడు, ప్రతిదీ ఇంటర్వ్యూకి వెళ్తాడు, ఉద్యోగం లాస్ట్ మినిట్లో మిస్ అవుతాడు. కాబట్టి ఇది జీవితానికి డైరెక్ట్గా ఇంటర్వ్యూలో నేను ఫెయిల్ అవుతున్నాను, ఉద్యోగం వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాను కాకుండా ట్రైన్ మిస్ అవుతున్నట్టు రాత్రి నిద్రలో కల వస్తుంది. కాబట్టి అది మేనిఫెస్ట్ కంటెంట్, ఇది లేటెంట్ కంటెంట్ అంటారు. ఇవన్నీ అనుభవం ఉన్న ఈ డ్రీమ్ అనాలిసిస్లో అనుభవం ఉన్న సైకియాట్రిస్టులు దీన్ని అనలైజ్ చేయగలరు. అలాగే మనకు ఒక్కోసారి పరీక్షల ముందర students for example medical entrance కానీ అలాంటి ఏమన్నప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి మొక్కుకుంటుంటారు, దేవుడా నాకు ర్యాంక్ వచ్చి నాకు సీట్ వస్తే నేను తిరుపతికి వచ్చి గుండు కొట్టించుకుంటానని అనుకుంటాడు. కలలో కూడా అది వస్తుంది. కలలో కూడా అతనికి ఏమొస్తుందంటే అతను బాగా చదివినట్టు, ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ వచ్చినట్టు, సీట్ వచ్చినట్టు, తిరుపతికి వెళ్ళినట్టు కొంచెం జరుగుతాయి. ఇతనికి ఏంది నిజంగానే ర్యాంక్ వస్తుంది, నిజంగానే ర్యాంక్ వస్తుంది, తిరుపతికి వెళ్తాడు, గుండు కొట్టించుకుంటాడు, కల కూడా అలాగే వస్తుంది. వాస్తవానికి ఇక్కడ జరిగే విషయం అప్పుడు ఏమనుకుంటాడు, అబ్బా చూసారా నా కల వచ్చింది, ఆ కల నిజమైంది అనుకుంటాడు. దీంట్లో వాస్తవం సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏమిటంటే అతను ఏదైతే దేవుని పైన నమ్మకంతో కాన్ఫిడెన్స్తో దేవుని మొక్కున్నాడో ఆ కాన్ఫిడెన్స్ అతను ఎక్కువ చదివేటట్టు చేస్తుంది. అతను మంచి స్టూడెంటే, కానీ ఇంకా కొంచెం కాన్ఫిడెన్స్ పెరిగి నా వెనకాల దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయన నేను మొక్కుకున్నాను, నేను తిరుపతి తప్పకుండా గుండు కొట్టించుకుంటాను అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం, దేవుని మీద నమ్మకము, భక్తి అనేది అతను ఇంకా కొంచెం పుష్ చేసి అతను ఇంకా బాగా చదివేటట్టు చేసి ర్యాంక్ వచ్చేటట్టు చేస్తూ అతను ఏమనుకుంటాడు, నాకు దేవుడు ఇలా చేశాడు అని అనుకుని గుండు కొట్టించుకొని వస్తాడు. అప్పుడు ఏమంటాడు, అలుగు చెప్తాడు, అరే నాకు కల వచ్చిందిరా, దేవుడే నాకు కనపడ్డాడు చెప్పాడు, అందుకే నాకు ఇలా వచ్చింది అనుకుంటాడు. వాస్తవానికి ఏంటంటే అక్కడ కారణం అంటే దేవుని మీద నమ్మకం అనేది అతనికి ఒక బూస్టర్ గా పనిచేస్తా ఉంది, దానిలో తప్పేం లేదు. కాబట్టి కళలు అనేవి అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కళ అనేది జీవితంలో ఒక భాగం. మన అందరికీ కళలు వస్తాయి, కళల గురించి ఎవరు భయపడాల్సిన పని లేదు. అయితే దానికోసం ట్రీట్మెంట్ అవసరం లేదు, ఎవరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ఏమిటంటే ఆ కళలు ఏమైనా ఇబ్బంది పెట్టి మాటి మాటికి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటే, ఆ మధ్య ఒక సినిమాలో అప్పుడప్పుడే వర్ధమాన తెర పైకి వచ్చే ఒక ఇటీవలే సినిమాల పైకి వచ్చే ఒక అమ్మాయి మా దగ్గరికి వచ్చింది కన్సల్టేషన్. ఏమిటంటే ఆమె రోజు షూటింగ్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఆమె బెడ్రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
అందుకనే మెట్లెక్కి పైకి వెళ్ళిన వెంటనే కలలో జరుగుతూ ఉంది. ఆ పైకి వెళ్ళిన తర్వాత వెంటనే మెట్టు జారి మెట్టు జారి కింద పడిపోతా ఉంది. మళ్ళీ లేచి మళ్ళీ పైకి వెళ్తుంది, మళ్ళీ పడిపోతుంది. ఇట్లా ఐదారు సార్లు పైకి ఎక్కడము, మళ్ళీ కింద పడిపోవడం. ఆమెకే అర్థం కాలేదు. ప్రతిరోజు ఇదే కల రిపీటెడ్గా వస్తా ఉంది. ఆమెకేం దిక్కు తెలియదు, అర్థం కాక నిద్ర డిస్టర్బ్ అవుతుంది, కలలు వస్తున్నాయి. కళ్ళు ఎదురు తిరిగిన తర్వాత ఆమె భయం వేస్తుంది, ఎందుకు ఇలాంటి కల వస్తుందని. ఆమె ఒకసారి వచ్చి మా సైకియాట్రిని సంప్రదిస్తే మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఈ అమ్మాయి సినిమాలో ఇప్పుడు పైకి వస్తుంది కాబట్టి కొత్తగా వచ్చిన సినిమా ప్రపంచంలో రకరకాల విషయాలు ఉంటాయి. ఒక్కోసారి అక్కడ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వాళ్ళతో రిలేషన్షిప్ ఉండడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీళ్ళను తారాస్థాయికి తీసుకెళ్ళాలి. ఈ అమ్మాయి కూడా పాపం ఆమెకి ఇష్టమున్నా లేకపోయినా తను తారాస్థాయికి వచ్చేదానికోసం తన జీవితంతో రాజీపడి వాళ్ళకు అర్పించుకుంటుంది. అయితే ఆమె మనసులో గిల్ట్ ఫీలింగ్ ఉంది, అరే నేను తప్పు చేశాను అని. కానీ సినీ రంగంలో పైకి రావాలంటే జీవితంలో కాంప్రమైజ్ కావడం తప్పదు. అందుకని ఏం చేసింది, ఆ అమ్మాయికి అది గిల్ట్ ఫీలింగ్ ఉంది కాబట్టి ఇంటికి వచ్చిన వెంటనే ఈ కల వచ్చి, అంటే మెట్లు ఎక్కడం అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉండే తన బెడ్రూమ్ మెట్లు ఎక్కడం అంటే సినిమా ఫీల్డ్లో మంచి హీరోయిన్ గా పైకి ఎగబాకుతుంది. అక్కడి నుంచి జారిపడడం అంటే ఆమె మా నైతికంగా పతనం అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కళల్లో నిగూఢంగా ఉంటాయి. కాబట్టి ఇలా ఏదైనా మాటి మాటికి ఒకే రకమైన కల వచ్చి, భయంకరమైన కల వచ్చి, పీడ కళలు వచ్చి ఇలాంటివి వస్తే మాత్రం డాక్టర్ను సైకియాట్రిస్ట్ను సంప్రదిస్తే తప్పకుండా వాళ్ళకి ఏదైనా మంచి సలహా కానీ అవసరమైతే అలాంటి తగ్గేదానికి ట్యాబ్లెట్ కానీ ఇచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి కళల గురించి ఎవరు భయపడాల్సిన పని లేదు. కళలన్నీ నిజమవుతాయనేది మాత్రం కేవలం ఒక అపోహ మాత్రమే. కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు.